అందరికి కూడా నమస్కారం. గాజువాకలో చుట్టుపక్కల నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలన్న ఉద్దేశంతో రేపు సోమవారం 6వ తారీఖుని సోమవారం సాయంత్రం 7 గంటలకి జగ్గు జంక్షన్ దగ్గర ఉన్న క్లబ్బులో భారీగా ఆర్యవైశ్యుల ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా ఆ కార్యక్రమానికి రావాలని, తరలి రావాలని, కుటుంబ సమేతంగా రావాలని అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే మనకున్న గాజువాకలో చాలా ఆర్యవైశ్యులకు ఉన్న సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటి మనకి తీరాలి అనుకుంటే మనందరూ ఒక తాటి మీదకి రావాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆర్యవైశ్యుని కూడా పిలవడం జరుగుతుంది. రేపు సోమవారం సాయంత్రం 7 గంటలకి మన క్లబ్బు జగ్గు జంక్షన్ దగ్గర క్లబ్బులో మీ అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే సంస్కృతి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాత్రికి పసందైన విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి మనం ఏ కార్యక్రమం అయితే మనం అక్కడ చేస్తున్నామో ఆ కార్యక్రమానికి సంఘీభావం తెలపాలని అందరినీ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా, ఒక ఆర్యవైశ్యుడు ఉన్నాడంటే 10 మంది ఆర్యవైశ్యులు చెప్పి అందరూ కూడా తీసుకురావాలని కోరుకుంటున్నాం.